INQUILABTV prime time news కి స్వాగతం. తండ్రి మ‌ర‌ణించినప్పుడే రాజ‌కీయాలు చేసిన వ్య‌క్తి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర NRI సెర్ఫ్ శాఖ మంత్రి కొండ‌ప‌ల్లి శ్రీనివాస్ అన్నారు. స‌ర్దార్ గౌతు ల‌చ్చన్న జ‌యంతి సందర్భంగా విజయనగరం కలెక్టరేట్కు వచ్చిన మంత్రి కొండ‌ప‌ల్లి కలెక్టరేట్ పోడియం వద్ద మీడియాతో మాట్లాడుతూ జ‌గ‌న్ ను, ఆయన పార్టీని ప్ర‌జలు కనీసం ప్రతిపక్షానికి పనికి రాకుండా కూర్చోబెట్టినా ఆయనకు బుద్ధి రాలేదని, 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కూడా హాజరు కాకుండా ఆయన ఉన్నారంటే ఆయన ఎంత అహంతో ఉన్నారో అర్థమవుతుందన్నారు. పబ్లిక్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్ అని కాకుండా అటు పార్టీ కూడా ఫస్ట్ కాకుండా నియంతలా వ్యవహరించడం ఎవరూ హర్షించదగ్గ విషయం కాదని, దేశం ఫస్ట్ అన్న భావన లేకుండా జ‌గ‌న్ వ్యవహరించిన తీరు ఏ ఒక్కరూ హర్షించరని మంత్రి కొండ‌ప‌ల్లి ఎద్దేవా చేశారు.
బాధలో ఆయన ఎందుకు నిన్న స్వాతంత్ర దినోత్సవం కూడా పార్టిసిపేట్ చేయలేదన్న విషయం కూడా మనం గమనించాలి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవం అనేది ప్రతి పౌరుడు కూడా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా గతంలో చేసి, ఒక ప్రతిపక్ష నాయకుడిగా గతంగా ఉండి, ఇప్పుడు ఒక శాసనసభ్యుడిగా ఉండి, ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చి సుమారు 78 సంవత్సరాలు అయ్యి 79వ స్వాతంత్ర దినోత్సవం సెలబ్రేట్ చేసుకున్న తరుణంలో ఆయన అటెండ్ అవ్వకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి పౌరుడు కూడా, బాధ్యత కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఖచ్చితంగా మన పూర్వీకులు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు మనకి right to speech, right to మనకి ఏదైతే రైట్స్ కల్పించారో, మనల్ని మనం పరిపాలించుకునే సౌలభ్యం మనకి ఏదైతే తీసుకొచ్చారో అలాంటి నాయకులను మనం గుర్తు చేసుకొని ఈరోజు మన ఇండిపెండెంట్ డే సెలబ్రేట్ చేసుకున్న తరుణంలో ఆయన అటెండ్ అవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రజలు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఆయన తాలూకు పరిపాలన, ఆయనే నాయకుడు, ఆయన ఒక్కరే మహానాయకుడు అనే కాన్సెప్ట్ లో ఉంటారు తప్పించి వేరే వాళ్ళని గౌరవించాలి, మన పెద్దలను గౌరవించాలి. మనం చూసాం గతంలో వాళ్ళని తండ్రి గారు వాళ్ళు కాలం చేస్తున్నప్పుడే రాజకీయాలు చేసిన తరుణం ఆయనది. అలాంటి నాయకత్వం ఆయన గతంలో కూడా చూసాం. ఎంతసేపు కూడా ఆయన తాలూకు అభివృద్ధి తప్పించి మన దేశం ఏంటి, మన రాష్ట్రం ఏంటి, మన రాష్ట్ర భావితరాలకి మనం ఎటువంటి భవిష్యత్తు ఇవ్వాలన్న ఆలోచన అయితే ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి లేదన్న విషయం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.